Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లాలోని వైశ్య భవన్లో కరీంనగర్ జిల్లా ఈవెంట్స్ ఆర్గనైజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా గంగుల కమలాకర్, గోగుల ప్రసాద్, సల్వాజీ ప్రవీణ్, గౌరవేణి బాబు తదితరులు పాల్గొన్నారు.
ముందు ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షులు బాబు గౌరవేణి, అలాగే ప్రధాన కార్యదర్శి గంగా నరేష్ బాబు, ప్రోగ్రాం మేనేజర్ చివేరి శ్రీకాంత్ గారులను గౌరవ శాసనసభ్యులు సత్కరిస్తున్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళందరినీ కూడా ఒకేసారి.
అభి అని నేను
కరీంనగర్ జిల్లా ఈవెంట్స్ ఆర్గనైజేషన్
కరీంనగర్ జిల్లా ఈవెంట్ ఆర్గనైజేషన్లో
నూతన కార్యవర్గంలో
నూతన కార్యవర్గంలో
మా డాష్ హోదాలు మాట్లాడడం అనుకోండి.
నాకు హోదాని పూర్తి బాధ్యత సమర్థంగా నిర్వహిస్తానని, సంఘ నియమ నిబంధనలకు లోబడి నా పదవీ కాలంలో పనిచేస్తానని ఇందు మూలంగా మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Chippapalli Ravinder నేను
కరీంనగర్ జిల్లా ఈవెంట్స్ ఆర్గనైజేషన్ నూతన కార్యవర్గంలో
కరీంనగర్ జిల్లా ఈవెంట్ ఆర్గనైజేషన్ నూతన కార్యవర్గంలో
తర్వాత మీ మీ హోదా ఎవరికి అనుకోండి, బయటికి బయటికి
ఉపాధ్య ఉపాధ్యక్షులుగా
నా బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తానని,
నా బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని,
సంఘ నియమ నిబంధనలకు
సంఘ నియమ నిబంధనలకు లోబడి నా పదవి కాలంలో పనిచేస్తానని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాను.
లోబడి నా పదవీ కాలంలో పనిచేస్తానని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాను. ఒకసారి అందరికీ చెప్పండి. ప్రసాద్ అన్న అయిపోయినాడు రండి ప్రసాద్ భాయ్, గ్రూప్ ఫోటోలో రండి. సో కరీంనగర్ జిల్లా ఈవెంట్స్ ఆర్గనైజేషన్ అసోసియేషన్ కొత్త కార్యవర్గం ఏర్పాటైంది. ఈ అసోసియేషన్ తరఫున ఈనాటి ఒక్కసారి గట్టిగా చెప్పండి. కళాకారులకు అండగా అండదండగా ఉన్నటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు గారిని మనందరి అదృష్టంగా ఈరోజు వారు వచ్చారు. వారికి.
మనకు చేసినటువంటి ఆర్గనైజర్స్కి, అదేవిధంగా కవి, గాయని, గాయకులు కూడా ఉన్నారు. అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడున్న కాంపిటీషన్ అంటే ఈ రంగంలో చాలామంది ఆర్గనైజర్స్ ఉన్నారు. చాలా పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న ఈవెంట్స్ కూడా చేసే వాళ్ళు ఉన్నారు.
దయచేసి అందరూ.
కానీ ఇప్పుడున్నటువంటి ఒక మ్యారేజ్ వెడ్డింగ్కి కావాల్సిన అన్ని కూడా సమకూర్చడానికి డెకరేషన్ అండ్ ఈవెంట్ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి ఆర్కెస్ట్రా కావచ్చు, దాని తర్వాత ఇంకా పల్లకి కావచ్చు, ఎంట్రీస్ కావచ్చు, అండ్ స్టేజ్ పైన పెట్టేటువంటి క్లౌడ్ అండ్ ఫ్లవర్ అండ్ ఇట్లాంటివన్నీ కావచ్చు. సో వాటిని చాలా క్రమబద్ధంగా అంటే ఒక ఆర్గనైజర్ మెయింటైన్ చేయడం అనేది చాలా రేరు. ఆ పెయిన్ అనేది ఒక ఆర్గనైజర్స్ మాత్రమే తెలుస్తుంది. సో ఇట్లాంటి కంటెంట్లో కూడా ఒక వెడ్డింగ్ని కానీ ఒక బర్త్డేని కానీ చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తూ మరెన్నో ఈవెంట్స్ చేయాలని కోరుకునే ఆర్గనైజర్స్ అసోసియేషన్కి తోడ్పడేటువంటి స్పాన్సర్స్కి అండ్ ఈ మీడియాకి అందరికీ కూడా ప్రధాన కార్యదర్శిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much.
Karimnagar జిల్లా ఈవెంట్ ఆర్గనైజర్ అసోసియేషన్ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. కరీంనగర్లో వైశ్య భవన్లో ఈ కార్యక్రమాన్ని హుందాగా అందరి ఆర్గనైజర్ సమక్షంలో, కళాకారుల సమక్షంలో, వివిధ ఆర్గనైజేషన్ తోడుగా ఉన్నటువంటి డెకరేషనే కానీ, ఈవెంటే కానీ, అదేవిధంగా ఆర్టిస్ట్ అసోసియేషనే కానీ, తదితర సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఈ యొక్క ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి కరీంనగర్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మాజీ మంత్రివర్యులు అన్నగారు గంగుల కమలాకర్ అన్నగారు కూడా విచ్చేయడం ఈ కార్యక్రమానికి ఎంతో శుభదాయకంగా మారింది. ఇంత చక్కటి కార్యక్రమం లోపల ఆర్గనైజర్స్ అందరూ కలిసికట్టుగా ఉండి చిన్న ఆర్గనైజర్ నుండి పెద్ద ఆర్గనైజర్ వరకు కూడా అభివృద్ధి పదంలో వాళ్ళ జీవితాలు ఉండాలని ఒక ప్రణాళిక, ఒక క్రమబద్ధమైనటువంటి రూపకల్పన చేసుకొని ఈ ఆర్గనైజేషన్ నెలకొల్పాలి అనేటువంటి ఒక ప్రతిష్టమైనటువంటి నమ్మకాన్ని పణంగా పెట్టి సీనియర్ ఆర్గనైజరు, సీనియర్ కళాకారులు అయినటువంటి కోగుల ప్రసాద్ గారు, అదేవిధంగా నేను ప్రవీణ్ చంద్ర గారు ఇద్దరం కలిసి ఒక రూపకల్పన చేసుకొని ఒక వ్యవస్థాపకాన్ని స్థాపించుకోవాలి. అదేవిధంగా ఒక పాలక మండలిని, కార్యవర్గాన్ని నిర్మించుకోవాలి. నిర్మించుకున్న కార్యవర్గానికి దిశానిర్దేశం, అదేవిధంగా రేపు పొద్దున జరుగుతున్నటువంటి ఈవెంట్ రంగంలో చేయాల్సినటువంటి పనులు ఏ విధంగా హుందాగా హెల్దీ కాంపిటీషన్ ఏ విధంగా ఇవ్వాలి మార్కెట్లోని విధి విధానం నిర్వహించుకొని ఈ కార్యక్రమాన్ని నెలకొల్పాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి స్పాన్సర్లు ఎంతోమంది కూడా కరీంనగర్లో ఈరోజు ముందుకు వచ్చి మాకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి, విజయవంతం చేసుకుంటానికి కూడా తోడ్పాటు కల్పించారు. మా తోటి కళాకారులు, మా తోటి ఆర్గనైజర్లందరికీ కూడా పేరు పేరున అలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్పాన్సర్లు కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you.
ఈ ఈవెంట్ రంగంలో జరుగుతున్నటువంటి క్వాలిటీ ఏదైతే తగ్గిపోతుందో అలాంటి ఆర్గనైజర్లందరినీ ఒక దగ్గర చేర్చి కస్టమర్లకు, ఆర్గనైజర్లందరికీ కూడా మంచి సర్వీస్ అందేలాగా చూడడానికి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం.
దయచేసి అందరూ భోజనం చేయండి ప్లీజ్.
ఈ ప్రైజెస్ ఏదైతే ఉన్నాయో ఈవెంట్ రంగంలో వాటిని కొంచెం పెంచి మా యొక్క ఈవెంట్ ఆర్గనైజర్స్కి సపోర్ట్గా ఉండడానికి ఒక వేదిక ఉండాలనే ఉద్దేశంతోనే ఈవెంట్ ఆర్గనైజర్స్ అసోసియేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.